అరే ఏంద్రా ఇదా,
దిగిందంటే ఏముండదు,
గడపారు లాగుందిరా.
తట్టిందంటే నీళ్ళలోగానా అంటే మనిషి పోతాడు.
చెరువులో ఉన్న చేప రుచి తక్కువ ఉంటుంది, ఇది రుచి ఎక్కువ ఉంటుంది.
అవును, ఇట్లా పెంచుతూ ఉంటారు కూడా మళ్ళీ కొంతమంది పెంచి అమ్ముతారు సాకి. అవి వేరు, ఈ సముద్రంలో వేరు. రా దాంతో పట్టుకోగలుగుతా. అబ్బా తిన్నేరా తలకాయ గల్లా బిడ్డ కదా.
ఇదైతే
ఓడి చేప నీ చేప తినేనాడు రా. అనవా పక్కన కిందనే లాగినాడు.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ కూడా మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు వీడియో ఏంటంటే మేము అనుకోకుండా ఈ ఊరికైతే వచ్చాము. ఈ ఊరి పేరు కొండూరుపాలెం. మీరు చూడొచ్చు, అవతల దీవిలాగా కూడా ఉంది. డ్రోన్ తేలేదు, ఈసారి డ్రోన్ తెచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఆ షాట్లు కూడా చూపిస్తా. చూడడానికి అయితే అద్దరిపోయింది. మేము ఇక్కడికి ఎండు చేపల కోసం వచ్చాము, కానీ ఇక్కడికి వస్తే మాకు ఒక స్పెషల్ ఫిష్ దొరికింది.
పెద్ద చేప దొరికింది.
దాన్ని అయితే కోడివాయి పండుగప్ప అంటారంట. ఒక అక్క పిలిచి మా దగ్గర చేప ఉంది చూద్దురు రండి అని పిలిచింది. అంటే ఆ అక్క వేరే వాళ్ళకి చెప్పేసిందంట, చూద్దురు రండి అవి అని చెప్పింది. పోయి చూస్తే మాత్రం కళ్ళు చెదిరిపోతున్నాయి,
మనసప్పల
చదివిపోయినా అంతే.
కళ్ళు చెదిరిపోతున్నాయి.
వదరానికి మనసప్పల మాకైతే
మీరు చూసుంటారు ఆల్రెడీ తమ్నైల్లో. అది చేప మాత్రం అలాంటి చేపలు మేము ఇంతవరకు చూడలేదు. ఎందుకంటే మేము మామూలు గిండ్లు అవి చూసాం, కానీ అలాంటిది ఏడో వీడియోలో చూసాం ఫస్ట్ టైం అనమాట.
అవును,
చాలా పెద్ద చేప.
8 కేజీలు ఉంది.
అది చూస్తానే ఇంకా అజీగాడు తీసుకున్నావా ఏం మందలా ఏం మందలా అంటున్నాడు, తలకాయ కడుతున్నాడు.
అని చిన్నగా చెప్తున్నాడు. మనం ఎప్పుడు తినలే కదా ఫ్రెండ్స్. ఇదిగో
ఇగో ఈ పిల్లోడు వాళ్ళ ఇంటికాడే ఆ చేప ఉండేది. మీ ఇంటికాడే కదా రవియా?
రండి రండి
వాళ్ళ ఇంటికాడ, వాళ్ళ ఇంటికాడ.
రండి రండి.
ఇప్పుడు మనం పోయి మీకు ఆ చేప చూపిస్తా, దాన్ని ఎంత కొన్నామో దాని రేట్ ఏందో వేరే ఆయన చెప్పేస్తున్నారంట. ఆయన వస్తే అన్న సగం సగం ఎత్తుకుందామని ఆయన బతిలాడేదో, లేకపోతే ఆయన వద్దంటే మొత్తం మనమే తీసుకునేదో ఏదో ఒకటైతే చేద్దాం.
ఆయన వద్దంటే మనమే తీసుకునేద్దాం,
డిసైడ్ చేసేద్దాం,
మొత్తానికి ఎంతో కొంత చేప అయితే ఈరోజు తీసుకోపోవాల్సిందే,
తినాల్సిందే.
తినాల్సిందే.
చేపల పులుసు చేయాల్సిందే. అంతేనా? అది మందల. చూడండి అసలు ప్లేస్ చూడండి, భలే ఆనందంగా ఉంది ఇక్కడ చూడడానికి, చాలా బాగుంది.
అందంగా ఉంది కానీ గాలి సరిగా రావట్లే.
గాలి రావట్లే, చెమటలు పడిపోతుంది.
ఉబ్బు తీస్తుందంటే వాన పడేటట్టు ఉంది.
అయ్యి ఉండొచ్చు, చెప్పలేము. ఈ సోదంతా ఇటు చెప్తా ఉంటే రాత్రి అయిపోతుంది. ముందు మీకు చేపను చూపిస్తా, మనం ముందు చేప కాడికి వెళ్ళిపోదాం.
తర్వాత కూర చేద్దాం.
వచ్చింది వచ్చింది. ఇదిగోండి మీకు చేపను చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇక్కడ నోరు తెరుచుకొని మన కోసం ఆహ్వానిస్తుంది.
నన్ను ప్రత్యేకంగా నన్నే ఆహ్వానిస్తుంది.
చూడండి ఎంత ఉందో. అజీగాడు లేపితే అజీ అంత పొడుగుంటుంది ఈజీగా. లేపు అజీ, మామూలు చేత్తో లేపుతారు, క్రేన్లు ఏం రావు. ముయ్యమ్మ దాని ముళ్ళు చూడండి ఆయన. ఒరే అరే ఏంద్రా ఇదా,
దిగిందంటే ఏముండదు,
గడపారు లాగుందిరా.
తట్టిందంటే నీళ్ళలోగానా అంటే మనిషి పోతాడు.
అటు లేదు పట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి. ఎటు పట్టుకో, ఎట్లేబా.
జాగ్రత్త.
చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో చేప. ఇది వచ్చేసి 8 కిలోలు ఉందంట. అక్కోళ్ళు అయితే 500 చెప్తున్నారు, కానీ వేరే వాళ్ళు ఎవరో వస్తున్నారంట, చూడాలి. ఇప్పుడు ఈ చేపనైతే అన్న వస్తారు, ఒక అన్న వస్తారు. అన్న వద్దంటే మనం తీసుకోవాలని చెప్పాను కదా, అన్న వచ్చేసి వేరే కావాలంట. మనకైతే దీంట్లో 1 కేజీ ఇస్తానన్నారు. పాపం అజీ మొహం చూడండి, సరిపోద్దిలే అది. ఇంకోసారి పెద్దది తీసుకుందాం, ఈసారికి తీసుకెళ్దాం. అన్న అదన్న ఇస్తానన్నారు, మామూలుగా ఈయన ఉంటే మనం ఏం చేయలేం. ఇప్పుడు దీన్ని ఇక్కడే కట్ చేసి మనకు 1 కేజీ అయితే ఇస్తారు, మనం తీసుకెళ్ళి దాన్ని కర్రీ అయితే చేద్దాం.
చెరువులో ఉన్న చేప రుచి తక్కువ ఉంటుంది, ఇది రుచి ఎక్కువ ఉంటుంది.
అవును, వీటిని పెంచుతూ ఉంటారు కూడా మళ్ళీ కొంతమంది పెంచి అమ్ముతారు సాకి. అవి వేరు, ఈ సముద్రంలోటి వేరు.
అవి
ఇవి బాగుంటాయి కదా, అవి పెంచేటివి ఏంటంటే మందులు వేసి పెంచుతారు.
మందులే రొయ్యలు ఎట్ట పంచుతారా?
అలా పెంచుతారు కానీ దానికి
నెంబర్ తీసుకోక
అదే రేపు ఇప్పుడు ఎప్పుడైనా చిక్కితే ఫోన్ చేస్తాను.
ఎంత ఉంటుంది అదే? ఎంత పెద్ద ఉంది?
రూపాయి బిళ్ళనట్టున్నది.
రూపాయి బిల్ల ఏమే?
2 రూపాయలు.
2 రూపాయి బిల్లలు ఎంత ఉంటాయి అంత ఉంది పులుసు.
లైట్గా ఉంటాయి.
పులుసు తీసేశారు, ఇప్పుడైతే నీట్గా కడుక్కుంటున్నారు. జనం ఉండవేమో వీటిల్లో. విజయ్ గారు హెల్ప్ చేస్తుండు. మామూలుగా అయితే పాపం విజయ దీనికోసం ఉండాలి, మిస్ అయ్యింది, జస్ట్ మిస్. కోసుంటారా విజయ్ దాన్ని?
ఏం కోసుంటాము?
వెళ్ళాను.
కోసివా నీకేమో.
8 కేజీలు ఉంది, తీసేసుకున్నాను. 8 కేజీలు ఉంది. సారా ఫోన్ చేసిన.
మా కత్తికి 100 రూపాయలు. ఎంత కత్తి అది?
ఆడ కోసేదానికి డబ్బు.
కత్తిలో చేయితో ఇటు.
ఆ కత్తి కొట్టే ఇంకా ఏం కొయ్యలా, నీ చేపలు కోస్తుంది కత్తి. ఇప్పుడు
కత్తి ఎంత పుణ్యం చేసుకుంది.
ఈ ఊర్లో మేకపోతు కొయ్యాలన్నా మాకైతే పోతుందిరా.
పెద్ద పెద్ద కావాలా చిన్నవి కావాలన్నా?
ఒక చేపనైతే 3 ముక్కలు చేశారు.
సమానంగా ఎందుకు మళ్ళీ
ఎందుకంటే సమానంగా 3 ముక్కలు చేశారు.
అదే ఒక సగం కోసేసి
ఈ కత్తి
విచిత్రంగా చూస్తున్నాడు అజయ్ కూడా అయితే వంకుని. ఏమరా
అదేంది మనిషి మనిషి అంత తెచ్చి ఉంది అది.
ఇప్పుడు కండ కండగా వస్తుంది.
ఇదిగా
దాన్ని కోయబాకయ్యా,
ముళ్ళు కొయ్యబాక, ఇంక నట్టే నరికే.
అది అట్ట నరికేయాల.
దీన్ని ముందుగా వేసేది ఎంత నరికేసి అది
4 పీసులు చేశారు ఇప్పుడు.
పొటేలు నేను నరుకుతారు చూడు,
కింద
అవును, పొటేలు నరికినట్టు ఉండదు ఇది.
ముక్కలు ముక్కలు ముక్కలుగా. చూడు ఎంత ఎంత ఉన్నది ఒక్కొక్కటి.
మనం కూడా కొందాం అజయ్ ఒకటే అలాంటిది ఈసారే. అన్న వాళ్ళు ఫోన్ చేస్తానని చెప్పారు కదా.
దాదామని
సార్
అలా
పెద్దదిగా పోయింది.
పెద్దగానే పోయి మరీ పెద్దగా.
ఏంటంటే
సూపర్.
నీకు ఉండదు కావాలా?
వేయకూడదు ముక్క,
వాళ్ళంటే ఏగించుకునే వాళ్ళు ఉంటారు.
అంత ముక్క వేయకూడదు అసలు.
చేప మాత్రం ఫ్రెష్గా ఉన్నది అసలు, ఎక్కడ కమలకుండా కూడా తెల్లగా ఫ్రెష్గా ఉంది చేప,
వచ్చినప్పుడు బతుకుతానే ఉండింది.
వచ్చిన
చాలా ఫ్రెష్గా ఉంది.
నువ్వు
ఐసులో పెట్టలే.
ఐసులంత ఉండదు.
ఈ చేపను పట్టాలంటే 12 ఏళ్ళది వలేయాలంట. కన్ను ఎంత ఉంటుంది అజీ, తలకాయ ఎంత ఉంటుంది?
తలకాయ ఎంత ఉంటుందా?
అంతే కదా, 12 ఏళ్ళదంటే నీ తలకాయ కంటే ఎక్కువ ఉంటుంది అజీ.
పైన ఉంటుందా?
దూరం పట్టిపోతావు నువ్వు సముద్రంలో బాబాక ఇప్పుడు వలలేసి ఉంటారు.
పోనే వద్దండి అసలు సముద్రంలో.
నాకు మొదలే ఈత రాదులే ముందు.
వాళ్ళు కొండ్రా పట్టుకొచ్చి చేప కడ ఇరుక్కునేసారు.
ఆడకూడదు పోతాం.
పోతారా? పండి
ఇదే పని మాకు
ఏడ ఉండదు
కొండ్రా పట్టిందంట.
రోజంతా.
ఎముకల్లో అల్లది ఉంటుంది చూడు గుజ్జు, దాంట్లో
రెండు పెట్టి నరికినదన్నా
తుండ్లు పెట్టుకోవాలి, ఫోటోలు నరికే తుండ్లు కానీ.
నరికేయాలిరా.
నరికి నరికి
గుజ్జు అయిపోతారా?
అవును, ఇదిరిపోద్ది,
ఆ మధ్యలో పెట్టిన
అదిగో రే గుజ్జు రే,
ఇదిరిపోద్ది.
ఏంది అట్లా జెల్లీ లాగదా?
జల్లి అదే కదా గుజ్జా, ఆ ఎముకల గుజ్జు ఉంటుంది.
ఇది పద్ధతిలే మంచిగా ఇదిరిపోద్ది.
ఫోటోలకి ఎట్ట మూలిగా ఉంటుంది, అట్ట గుజ్జు ఉంటుంది దాంట్లో కూడా.
వలవరాలు మీనే చిన్న ముక్కలుగా వేయరా.
ఇదిగో అది జల్లి,
నీళ్ళు నీళ్ళు ఉంది మరి అదే.
ఇదిగో
ఇంకెప్పుడు
మీరు వాకాటికి పోయి
అది కూడా తినొచ్చా మరి? ఇంత పెద్ద చేపలు కొంటే ముళ్ళులో ఎముక కూడా.
వాడు బతికి
బాగా
ముళ్ళు ఉండదు
ఉంటాడు ఒక 4 గంటలు వచ్చి.
ముళ్ళు ఉండదా?
మధ్యలో, ఆ ముళ్ళు ఉన్న మధ్యలో ఆ ముళ్ళు
ముళ్ళు కూడా కాదు, అది ఎముకే కదా ఇంకా లెక్క.
అదే
అంతే.
నడుము ఎక్కే, నడుము మన నడుము ఎలాగ ఎముక ఎలాగో అంతే.
అంతేనా?
కండ్ల గిండ్ల ఏం ముళ్ళు ఉండదు.
ఎన్నుపోస
కండలంతా ఇంకా ముళ్ళు ఉంటే మీకు ఎంత రేటు కట్టపోతుందా?
అవునులే ఫ్రెండ్స్ చూసారు కదా, ముళ్ళే ఉండదంట.
మీకు గండి చేపల్లో ఉన్నలాగా వీటిలో అస్సలు ముళ్ళు ఉండకూడదు. ఈ ముళ్ళులో ముళ్ళు ఉంటే దీని రేటు పోదు.
ఓకే, చేపను కొయ్యడం అయిపోయింది, ఇంకైతే నీట్గా కడిగేస్తున్నారు.
ఇప్పుడే కొట్టావా?
0 5 4
ఇప్పుడు అన్నోళ్ళు మనకు ఒక కేజీ ఇస్తా ఉన్నారు,
95 95 0 5 4 699 కదమ్మా.
దాన్ని తీసుకెళ్ళి మనం అయితే కూర చేస్తాం.
ఒకసారి పేరు చెప్పమ్మా.
అంతే, మళ్ళీ సత్యమేనే.
మళ్ళీ సత్వేనమ్మా. ఓకే ఓకే, లైన్లో ఉన్నా.
అజయ్ అదిగో అదే నీ పార్సల్.
వేట కూర అంత పాసలే వస్తుంది, అంతే వస్తుంది,
కాబట్టి
అదో కవర్
అంతే వస్తుంది.
సాయంత్రం పూట చూడండి మన తోట ఎంత అందంగా ఉందో. అజయ్ కూడా పీస్ ఎంజాయ్ చేస్తున్నాడు. అజయ్
ఈ సండే సాయంత్రమేనయ్యా, బాగా ఇష్టం సాయంత్రం.
సాయంత్రం భలే ఉందిరా. మన బాతు బచ్చాలు చూపిస్తారండి మీకు. ఏందరా ఇంకో సైన్యం. హై వా, అరే అజయ్ కాదురా ఇన్నున్నాయి, ఎవరు ఇవన్నీ? పక్కన వాళ్ళు తీసుకొచ్చి కానీ వదులున్నారు, మనం ఇన్ని లేవు. చూడండి ఎట్టున్నాయో, ఒక సైన్యం ఉండదు ఈడ.
మీరు కూడా మూడో నాలుగో కదా,
అదే ఇవన్నీ ఎవరు నాకు అర్థం కావట్లే, వాడు వస్తే అడగాల.
ఆ మూడో ఎవరు కొన్నట్టు తీసుకొచ్చాడు అంటున్నాడు.
క్లైమేట్ మాత్రం భలే ఉందిరా, చల్లగాలి వస్తుంది. చేపలు అక్కడి నుంచి తీసుకొచ్చేసాం, ఇప్పుడు మన తోటలోనే ఉన్నాం. ఇదిగోండి ఫస్ట్ అయితే అన్న 8 కేజీలు అన్నే తీసేసుకుంటానన్నాడు. అన్న 4 కేజీలు అన్న ఈ అన్న అడిగినాను. లేదు మా ఓనర్ చెప్పేసాను కావాలన్నాడు. 3 కేజీలు అన్న ఈ అన్న అన్నాను. లేదు మా వేరే ఆయనకి చెప్పేసా ఈలేను అన్నాడు. మళ్ళీ అన్న 2 అన్న ఈ అన్న అన్నాం, 2 కూడా ఒప్పుకోవాలా. లాస్ట్కి 1 కేజీ అయితే ఇచ్చినాడు.
1 కేజీ ఇచ్చాడు.
ఇదిగోండి ఇదే ఆ కేజీ. కాకపోతే ఈ ముక్కలు తినాలంటే అదృష్టం ఉండాలి నిజంగా.
ఖచ్చితంగా ఉండాల్సిందే
ఎందుకంటే ఇదిగో ఇటు పట్టుకుంటే ఇంత ఉన్నది ఆ చేప, ఇంత ఉన్నది. అసలు అలాంటి చేపను చూసింది ఇదే ఫస్ట్ టైం అసలు లైఫ్లోనే.
ఫస్ట్ టైం.
మామూలు వీడియోలో చూసినాం కానీ డైరెక్ట్గా చూడటం. మళ్ళీ కానీ దొరికితే ఖచ్చితంగా పోయి తీసుకొని వస్తా.
దీంట్లో అయితే ముళ్ళే లేదు అసలు, ఒకే ఎముకంతే.
ముళ్ళు అనే మాటే లేదు. ఎముకలో కూడా మనకి అరే పొట్టేలే, అది మటనే లెక్క అంతే, సేమ్ మట్టే ఆర్గానిక్.
మటన్ మూలిగా పొట్టేలే, మటన్ మూలిగా మూలిగ మాదిరిగా అందుకోండి అంతే.
కొన్ని పెంచినట్టు ఉంటాయి వీటిలో కూడా. మనం తీసుకున్నది అయితే సముద్రం చేప. ఇప్పుడైతే దీన్ని మన స్టైల్లో పులుసు పెడదాం, భలే ఉంటుంది.
కూర వండేద్దాం, కతక్కన ఉంటుంది.
సరే కానీ ఈ ఒడుని చేసి అయితే సంవత్సరం అవుతుంది, కానీ ఒడిని చూడండి చిక్కు చెదరకుండా ఉంది. మన చేపల పులుసు ఇది వేస్తే నెక్స్ట్ లెవెల్ పోతుంది అనమాట విషయం. చూద్దుర్లే మీరు కూడా.
మామూలుగా ఆవాలు జీలకర్ర కొన్ని రోజులకి కొంచెం బూజు పట్టేస్తాయి. ఇట్లా చేస్తే పట్టాయేమన్నా తెలిసి.
అన్నా 40 రోజులు ఎండబెట్టారన్నా దీన్ని చేసా, ఎట్ట ఎట్ట పోతుందే, చెమ్మ లేకుండా తీసినారు దాంట్లో.
40 రోజులు
అవును, మామూలుగా ఆవాలు కానీ జీలకర్ర కానీ.
ఇది పెట్టి సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది అది అట్టే ఉంది చూడు అది.
ఇంతవరకు చెక్కు చెదరల. pandugappa చేపల పులుసు చేసుకోవడానికి పొయ్యి మీద సట్టి పెట్టేసుకుందాం. ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, కచ్చా పచ్చగా దంచిన తెల్లగడ్డ ముక్కలు, సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయలు.
అన్నదమ్ముళ్ళు స్కామ్ చేశారు నన్ను. ఇప్పుడు కరెక్ట్గా ఇటు చూడండి, ఈ చీమల దగ్గర ఇగో చీమలు పుట్టుంది ఈడ. ఏడొచ్చి నన్ను వీడియో తీయమని ఈడ పెట్టేసాడు. ఈడు పోయి కావాలని పెట్టినాడో మరి తెలిసి పెట్టాడో.
నేను ఆడ పెట్టమని చెప్పా, నువ్వేమన్నావు? ఏడనే పెట్టరా పచ్చగా ఉన్నా అని చెప్పా.
అవి చిన్నంగా కొట్టడం లేదు, భయంకరంగా కొడుతున్నాయి. పొయ్యి మంటేసేస్తే, సట్టి పెట్టేస్తే, ఎర్రగడ్డలు పోసేస్తే, ఇప్పుడు ఆడ పెట్టాలా, ఇంక తప్పక ఆడే కూర్చొని వీడియో తీస్తా ఉన్నా.
అదేం కాదు, చీమలు కుడితే
నీకేమవుతుందా?
ఏమో కుడితే ఆరోగ్యానికి మంచిదంట, తిన్నా కూడా మంచిదంట, ఆరోగ్యానికి, కళ్ళుకి మంచిదంట.
ఆహా, ఎవరు చెప్పారా? ఎవరు చెప్పారు అదే? అవునులే.
హత్య చెప్పాడు.
హరితేజ వీడురా. చేపల పులుసులోకి మనం స్పెషల్గా వేసుకునే ఒడివైతే వేసుకుందాం. చల్లితే చాలంతే, ఫ్లేవర్ వచ్చేస్తుంది అప్పటికప్పటికి.
గుమ్మ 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 వస్తుంది వాసన. ఏమజీ, ఈ ఒడుము అనేది మనకు ఒక ముద్దకి ఎన్నిసార్లు చేపల పులుసు చేసుకోవచ్చురా? కొద్దిగా వేసుకుంటే చాలు కదా వాసనకే.
అంతే కొంచెం
అంత ఒక ముద్ద వచ్చేసి మనకు చాలా కూరలకు వస్తుంది.
ఈ ముద్ద ఒక 5 సార్లు వస్తుంది, మ్యాక్సిమం ఒక 5 సార్లు వస్తుంది.
ఐదేమో ఇంకా ఎక్కువ కూడా రావచ్చు. అజీ మొత్తం చేప కానీ ఇచ్చేసి ఉంటే రే
భలే ఉన్ను. రాత్రి అంతా ఈడ కూర్చొని ఉంటా నేను.
నిద్ర కూడా లే.
ఆహా, తింటా ఉండేది ఏడే వేసుకొని రాత్రి అంతా కూర్చొని తింటా ఉండడమా.
క్యాంపింగ్ టెంట్ ఒకటి తెచ్చి తోటలో వేసేసుకొని ఎడదీన్ని నిద్రపోయి అంటావు.
కొంచెం మంట వేసుకున్నామంటే దోమలు గీమలు కూడా రావు, చల్లగా గాలి వస్తుంటుంది.
చల్లగా గాలి కూడా భలే ఉన్నది.
రాత్రి అంతా ఫుల్ ఎంజాయ్ చేసాను వచ్చు.
సరేలే, ఆ కేజీ అన్నా దొరికింది మనకు ఆడకాడికి, సర్దుకోవాలి దాంతోనే.
సన్నగా జరిగిన టమోటా ముక్కలు.
సెగ మాత్రం భలే ఉన్నదయా.
ఏమదన్నా చేపల కూర ఎట్ట వస్తుందంట ఈరోజు?
చేప హైలైట్ అయిపోయా, దాంట్లోకి ఒడివేస్తే అందులోకి మన Nellore chepala pulusu అయిపోయా.
ఇంకా కతకన ఉంటుందంటావా?
సముద్రంలో చేప, తోటలో కూర, అజీ కూడా చూడు.
స్పెషల్ చేప అది, స్పెషల్ చేప మనం ఎప్పుడు తినకపోతుంది.
స్పెషల్ చేప, ఫ్రెష్ చేప కూడా.
మదన్న ఇప్పుడు పండు కప్పు అనేది సముద్రంలో ఉంటుందా, ఏట్లో ఉంటుందా?
అదో రే అయ్యి రెండు ఏడైనా బతకగలుగుతాయి. ఇప్పుడు కొంతమంది వచ్చేసి పెంచుతారు వాటిని, పెంచినట్టు ఉంటాయి.
అవును అవును, చెల్లో పెంచా.
కొన్ని సముద్రంలో ఉంటాయి, అవి ఒకరంతా రేరుగా దొరుకుతుంటాయి. అవి దొరికినప్పుడు తినాలి. మనం జీవితంలోనే ఇదే ఫస్ట్ టైం దాన్ని డైరెక్ట్గా చూడటం, కొనుక్కొని తినడం.
ఫస్ట్ టైం చూడటము, తినడం కూడా
ఒడిలోంచి ఫ్లేవర్లు బయటకు వచ్చాయా, వాసన కమ్మగా వస్తుందా?
మ్యాక్సిమం తెలుసుకుంటుందేమో చేపల పులుసు తోటలో చేస్తున్నారని.
ఏమన్నా చేపల పులుసు అని అర్థమైపోద్ది, దూరంగా ఉన్న వాళ్ళకి కూడా అర్థమైపోద్ది. భలే వస్తుంది ఫ్రెండ్స్ వాసన మాత్రం. ఆ ఉడిం కూడా వాసన భలే ఉంటుంది కమ్మగా.
చింతపండు పులుసులోకి ఉప్పు, కారము, పసుపు, కరివేపాకేసి బాగా కలుపు చేసుకున్న పులుసు అయితే మసాలాలో పోసేసుకుందాం. ఉప్పు కారం అన్నీ ఇప్పుడే చేసుకుందాం మదన్న, మనకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. అన్నీ ఘాటుగా సరిపోయినాయి, కొద్దిగా పులుపుగా ఉంది, నీళ్ళు కానీ పోసుకుంటే.
సత్యం తుమ్ములు వస్తున్నాయి.
ఈ పులుసు బాగా తెలియదాకా మూత పెట్టి ఉడికించుకుందాం.
నైట్ తోటలో ఇంత ప్రశాంతంగా ఉంటుందని తెలుసుంటే అసలు ఆ వీడియోలన్నీ నైటే చేసుకుంటే బాగున్ను. ఎండకైతే వాడిపోతున్నాం అట్టే. ఏం రాజే, నైట్ చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడు చల్లగా నీట్గా సౌండ్లు గిండ్లు లేకుండా భలే ఉంది అసలు నైట్ మాత్రం.
బాగుంది.
అట్టా కైలో వాకింగ్ పోయినా ఇంకా ఉంటుంది,
అవును, స్నానం చేసేసిపోతే ఇంకా బాగుంటుంది.
చల్లగా గాలి వస్తుంది.
అక్కడ పోయాం కదా సముద్రం కాడికి, అమ్మో అది చిన్నగా లేదు వేడి, ఎందుకో సముద్రం దగ్గరే ఉంది కానీ నీళ్ళు ఉన్నాయి కూడా చిన్న వేడి లేదు.
భయంకరంగా ఉంది వేడి. కొద్దిసేపు ఉంటే ఏమో ప్రాణం ఆడిపోతుందని భయం వేసేస్తుంది.
చాలా అసలు బాగా ఇబ్బంది పడ్డాం. మాకన్నా ఒక చల్లగా ఉంటుంది కానీ సముద్రం దగ్గర భలే వేడిగా ఉంది.
నైట్ కానీ నైట్ మాత్రం చలిగానే ఉంటుంది. నైట్ మాత్రం చలిగాలి వస్తుంది బాగా సముద్రం దగ్గర.
నవనవలాడే వంకాయలు కోసుకుంటున్నాం. ఏం కాదులే, గుత్తి వంకాయలా తినలేవు అంతే కదా. ఇదిగోరా అన్న, దీన్ని పైకి లేపు దీన్ని. అదిగో అయ్యగోరా అన్నే, అదిగో ఆడ ఒకటి, ఆ వార ఒకటి. ఈ చెట్లు చాలా ఉన్నాయి. ఇగో ఎన్ని కాయలే. సరిపోవా సరిపోవా?
లేత లేత వంకాయలు చాలే.
ఏ చూపించా. నేను నవనవలు ఆడుతున్నాయి నిజంగానే.
లేతావు కదా
తీరా తెల్లుంటుందేమా? ఒక మోస్తరుగా తేలుతుంది.
మన చెట్టులోనే ఫ్రెష్గా కోసుకున్న వంకాయలు.
వంకాయలు ఎక్కువసేపు ఉడకాలి కదరా మామిడికాయ కంటే.
ఎక్కువసేపు ఉడకాల, అందుకనే వంకాయల్ని బాగా తెల్లిన తర్వాత వేస్తారు.
మళ్ళీ ఒకసారి మూత పెట్టేద్దామా? మూత పెట్టి ఇంకా ఒక రౌండ్ తెల్లిన తర్వాత చేపలు వేసుకుందాం, తొందరగా అయిపోతుంది
అంతే అంతే. లాస్ట్లో దించుకునే టైంలో మామిడికాయ వేసేసుకుంటే కథక్ అయిపోద్ది పని.
అంతే. అప్పుడు చూడరా పచ్చిదే తినేసేటట్టున్నాడు వదిలితే.
పులుసు తెలిపినట్టు మదన
ఇంకేసేయాల వేసేయాల, నిలవనేసేయాల చేపలు.
వేసిదే
అంతే వేసేసారా
అజే నీ సహస్రాలతో వదులయ్యా.
తొందరగా ఉడిపో అమ్మా.
బా.
కోడివాయి చేప అలియాస్ పండుగప్ప. ఒరే అజీ, నల్లంజనం కూడా తినలేదురా నేనా.
ఇది కూడా తినమాక.
నేను కూడా
ఒరేడమ్మా బడవా, ఎవరన్నా ఏమని అంటారా? రా ఎవరన్నా నేను తినలేదురా అంటే సరే నన్ను నేను తిన్నాను కదా ఈ రోజు నువ్వు ఒకరంత ఎక్కువ తిన్నాను, ఇది కూడా తినబాక.
తినబాకంటే నువ్వు తినలేవని చెప్పేసి అన్నా నేను. తినబాకంటే తినబాకని కాదు, నువ్వు తినవు కదా మామూలుగా చేపలు నీకు చేపలని ఇష్టం లేదు, నువ్వు చాలా వీడియోలో చెప్పున్నావు.
తినబాకంటే తినబాకనే కదరా.
నువ్వు కావాలంటే
నేను ఫ్రై అయితే తింటా, కాకపోతే ఇది స్పెషల్ ఫిష్ కదా, ట్రై చేద్దాం.
పులుసు నువ్వు తినని దాన్ని నేనేం చేసి చెప్పు, మళ్ళీ నామేం చెప్తున్నావు అందరికీ.
కలిపెట్టమ్మా. అబ్బా
ఎందుకు అయిపోయినట్టుంది అందులోకి.
నెల్లూరు కోడివాయి చేప అనిపిస్తున్నదా? యాదిరా అది అంతలేక ఉడికిపోయినట్టు అనిపిస్తున్నదా? నాకేం అర్థం కావట్లేదు నిజంగానే.
పులుసులో బాగా ఇంకతాం దానికి.
రే చేప జనం ఉంటుంది చూడు, ఆ విధంగా ఉంది అది చూసేదానికి. మొక్క
పెద్ద పెద్ద ఏమంటారా పొట్టేలు మాంసంలో ముక్కలు కట్ చేసేస్తారు చూడు, అట్లయితే కట్ చేసింది అది.
పొటేలాట సరిపోద్దిరా దీని కింద.
ఇంకా కలిపెట్టే పని పెట్టుకోకూడదు.
మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిచ్చేసి చేపల పొడిగా వేసేస్తే మన చేపల పులుసు కతక్కని రెడీ అయిపోతుంది.
అంతేలే, మామిడికాయ ఏ బల్లె
అది లాస్ట్లో ఫైనల్ టచ్.
రెడీ.
కొత్తిమీర
ఆ తర్వాత
ఏమన్నావా?
కొత్తిమీర
వేద్దాం, అది కూడా వేద్దాం. మన సీసీ కెమెరా చూడండి, బాతులనే ఫోటో తీస్తుంది. ఈ ప్రశాంతంగా పనుకోండి పనుకోండి అమ్మా, గుడ్లు పెట్టండి. ఒరా ఈ బాతులన్నీ ఎవరురా?
అయ్యే సమయం అలా 3 వదిలేస్తున్నాడు, నాకు తెలియదు అసలు. 3 వదిలేస్తున్నాను నీ దాంట్లో, నేను ఈసారి వారం నుంచి పట్టుకోపోతాను, నీ దాంట్లో ఉన్నాయి అని చెప్పేసి ఫోన్ చేసి చెప్తున్నాడు.
ఒరే నాకు అదే అర్థం కాలే, యాంద్ర ఇన్ని బాతులు ఉన్నాయని.
నాకు కూడా అర్థం కాల. నేను ఉదయాన్నే వచ్చేసరికి చాలా బాతులు ఉన్నాయి. ఎవరు ఈ బాతులు కమ్మలు అడిగితే నాకు కూడా తెలియదు నా అన్నాడు. అప్పుడే వాడు ఫోన్ చేశాడు, సమయంలో ఫోన్ చేసి 3 బాతులు వదులున్నాను నీ దాంట్లో చెప్తున్నాడు.
వీడి ఫ్రెండ్ అంటే.
చేపలు కూడా ఆల్మోస్ట్ ఉడికిపోవ చేస్తున్నట్టున్నాయి.
అబ్బా
ఇంకా ఫైనల్గా మామిడికాయ ముక్కలు, మెంతులు ధనియాల పొడి కూడా చల్లేసుకుందాం.
ఇప్పుడు స్తుతి మెత్తగా మసేలికి పట్టుకొని అలా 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 అలలు వచ్చినట్టు తిప్పమ్మా. చాకు తెచ్చుకుంటే నేను బెటర్ ఏమరా, దాంతో పట్టుకోగలుగుతా. అమ్మో అబ్బా అజే అటుంది పులుసా.
ఎందుకు దాని గురించి చెప్పకూడదు, తినేటప్పుడు చూపించాలి తిండిలో.
ఇప్పుడు కాలిపోతుంది పాపం, జాగ్రత్త పెట్టి. ఈ చేపల కూరలో ఇది అసలు చేప మొక్కల్లాగా లేవు, ఏదో పెద్ద మీటు మాంసం మొక్కల్లాగా ఉన్నాయి చూడండి, అలాగే ఉన్నాయి.
పొటేలు కూర ముళ్ళు కూడా ఒకే ముళ్ళు అంట వాళ్ళు చెప్పారు.
అసలు ముల్లే లేదు, ఆ ఎముకే ముళ్ళు అనే మాటే కనబడలే ఆడ, ఎముక ఉన్నది.
అదే వెనకుంటుంది కదా
భలే చేప అంటే ఇది. మామూలు పులుసు ఉంటుంది కదా ఆ సైడ్, పులుసు తర్వాత ఇదని చెప్పారు, pandugappa అని చెప్పారు టేస్ట్.
పండుగప్ప.
ఆ సైడ్ పులుసు ఎట్టో మా సైడ్ pandugappa అట్టంట. మన వాళ్ళు ఒక మొక్క బయటికి తీసి తినడానికి ట్రై చేస్తున్నారు, తినేసినారు కూడా. బా అది ఏంద్ర అట్టుందా?
అదేనా పొరలు పొరలు పొరలుగా ఇడిపోతుంది.
వా చూడు ఎట్టుందో అసలు మొక్కే, పొగలు పొగలు వస్తున్నాయి.
అదే నేను చేసి చూడలేదా?
నువ్వు టేస్ట్ ఏముంది మొత్తం చూసినట్టే కదా నువ్వు చూస్తే.
సరే ఈరోజు గెస్ట్ వచ్చినాడు రా మనకా.
అది లైట్ నా కలకేసా, నువ్వు అట్ట తిరుక్కో. నువ్వు చేప ఉంటే చాలు ఈడికి, ఈడు అసలు లైట్ అట్ట లైట్ ఇచ్చిన ఈడికి ఏమని అంటే. ఇగో పాపం అరుణ్ కూడా వచ్చాడు ఈరోజు చేపను టేస్ట్ చేద్దామని. అంటే ఆహా మామూలుగా అట్లా ఉంటుందిలే, నువ్వు చేస్తే స్పెషల్గా ఉంటుంది.
సముద్ర చేపలట్టే ఉంది.
ఫ్రెండ్స్ ఈ అన్నను గుర్తుపెట్టుకోండి, ఆడన్నా కనిపిస్తే టేస్ట్లు మాత్రం కరెక్ట్గా చెప్పలేడు పాపం, ఎందుకంటే టేస్ట్ బడ్స్ లేవు ఆయనకి.
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర చల్లేసుకుందాం.
కొద్దిగా ఎందుకు అంత
చాలు కొత్తిమీర టేస్ట్ వచ్చేటట్టున్నదే.
చేపల కూర అయితే రెడీ అయిపోయింది, ఇంక దించేసుకుంటున్నాం. జాగ్రత్త జాగ్రత్త, నిదానంగా నిదానంగా పెట్టు. అబ్బా ఏం పెట్టారా, వా అదిరిపోయిందిరా టెక్చరా. చేపల కూర అయ్యింది, వాన వచ్చేటట్టుంది చూడండి, గాలి ఎట్ట తాగుతా ఉందో. మబ్బులు కూడా ఏమి చుక్కలు కూడా లేవు, మూసేస్తుంది. వాన వస్తే అది తింటామా తినలేము రే.
ఇదిగో.
ఒరే చినుకులు వస్తున్నాయి రా, చినుకులు పడుతున్నాయి ఆల్రెడీ. ఎందుకోండి గాలి మాత్రం భయంకర. ఒరే ఆకులన్నీ చినిగిపోతున్నాయి రా. అయినా అజీ రాత్రిపూట అన్నం ఎక్కువ తినాలా, నిద్ర బాగా పడుతుంది.
నేను తక్కువ తిన్నాను, ఎక్కువే తింటా.
తక్కువ తినాల, తక్కువ తినాల,
నేను ఎక్కువే తింటాను.
అదే అన్నం ఎక్కువ తినాలా,
నాకు అర్థం కాల లాజిక్.
ఒంటికి పడుతుందా?
అన్నం ఎక్కువ తినాలా.
అన్నం ఎక్కువ తినాలా అంటే చేపలు తినబాకరని చెప్తున్నావు.
కనుక్కున్నాను. డైరెక్ట్గా చెప్తున్నాడు.
సరే నీకోసం ఒక చేప అయితే ఎత్తి పెడతా, ఒక ముక్క కదా నీకు కావాల్సిందే
ఏది అన్నంలో కూడా కొత్తిమీర వేస్తున్నారు వీళ్ళు.
ఫ్లేవర్ కోసం.
అదేదో పడ్డట్టుంది గాలికి. అబ్బా నిగ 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 మెరస్తున్నది అట్నే.
నోరు ఊరిపోతుంది, దగ్గర పెట్టు దగ్గర పెట్టు
రాజు ఏమో కేరుకున్నా.
అనుకున్నా అప్పుడే నేను దానికోసమే పోతారు అనుకున్నా.
అబ్బా లేపాడా, గోడు మాసం తక్కువ తిన్నాడా? ముట్టు కూడా వదలటం లేదా నాక?
ముట్టి కావాలి నేను ఇచ్చేస్తాలే నీకు ముట్టి.
ఏడున్నది నీకు ముట్టే?
పులుసు గంటి పులుసు గంటి పులుసు గంటి.
వాడు అన్నీ ఇప్పుడు తాంబూలం పెట్టేటప్పుడు అన్నీ వేసుకోవాలి కదా.
పో
ముడికి నోరు ఊరిపోతుంది వేసుకుంటా ఉంటే.
లేట్ చేయబాక. చిక్కగా ఉంది పులుసు కూడా.
పులుసు చిక్కంగానే చేసుకున్నాము.
చేప ఒక ముక్క తీసుకొని పెట్టుకొని దీంట్లో తింటే
ముళ్ళు లేవు కాబట్టి నువ్వు ఎట్ట పెట్టుకొని తిన్నా నాకేం భయం లే. కాకపోతే నిదానంగా తిని చేపలు ఉన్నాయి, ఒక్కో ముక్క ఒక్కో ముద్దకు ఒక్కో ముక్క తినకూడదు.
నిజంగా భలే ఉంది.
ఏమిరా సపోర్ట్లు కొడుతున్నావా? సరైన ముక్క వేసినాడు రీడా.
ఇప్పుడు ఏది కోరిక చేసుకోండి.
బార్రే అది ఉంటుందిరా పైన స్కిన్ను.
పులుసు ఫ్లేవరు, ముక్క టేస్ట్, అన్నంలో కలుపుకొని తింటా ఉంటే కమ్మగా ఉంది.
ఇదేందో మటన్ పీస్ లాగా ఉంది చూడు.
అట్టే కదా అయ్యుండేదా.
బాగా ఉడికిపోయింది కూర కూడా.
భలే ఉంది. వంజరం కూడా సేమ్ అదే మాదిరి ఉంది. ఇది కూడా
మనం తిన్నా వంజరం, నువ్వు ఒక్కడవే తిన్నది. నాకు అప్పుడు జ్వరం వచ్చేసింది. ఈడప్పుడు తిరుపతిలో ఉన్నాడు పాపం బిడ్డ.
ఏం టేస్ట్ ఉందన్నా.
మేము ఒకటే తినిందే.
చినుకులు కూడా లైట్గా పడతా ఉన్నాయి, గాలి అయితే చిన్నగా రావట్లా.
మన తోటలో ఫ్రెష్గా కోసుకున్నాం వంకాయ.
గాలి కూడా చల్లగా వస్తుంది.
వంకాయ కూడా లేత లేతగా నోట్లో పెట్టుకుంటే లోపలికి వెళ్తుంది.
ఇదిగో ఎముక,
సముద్రం ఫ్లేవర్ తగులుతా ఉంది. అది సముద్రం చేప ఫ్లేవర్ అయితే ఖచ్చితంగా ఉన్నది.
ఒకటే ఎముక. ఇదిగో
ఎముక ఏదో ఎముక చూపించా, ఎముక చూపించా.
ఎంతసేపు అయింది చేప మనం
ఎముకదే, ఒకటే ఎముక.
అరే అదే చికెన్ కొన్న ఎముక లాగా ఉన్నదా?
అంతే.
చికెన్ ఎముక లాగా ఉంది చూడు.
ఏదో నవ్వులేదాన్ని నలుగుతుందేమా? జాగ్రత్త నలుగుతుందా? ట్రై చేసా లేదా?
అట్లా
ఎట్టుగా ఎముకలాగా ఉంది.
ఎముకే.
భలే చేపరా, చేప మాత్రమా.
కండ కండ కండగా ఉంది. ఇక్కడ ముళ్ళు చూద్దాం కూడా లేదు.
ఇదైతే మన సముద్రం చేప లాగానే ఉంది.
ఎముక యాజ్
ఎముక లోపల జిల్లి ఉండిందా? వచ్చిందా?
ఓ చూడు, బాగా ఉడికిపోయి ఉంది. ఇది జల్లి జల్లి ఉన్నది.
వస్తుంది వస్తుంది, ఫ్లేవర్ వస్తుంది.
ఇదిగో ఇది జల్లి.
ఓడుతుంటే ఫ్లేవర్ వస్తుంది.
బాగుంది.
వర్త అయితే
చిన్న వర్త కాదు,
మొత్తం అదన్న
వర్త వర్మ వర్త వర్త.
ఈ కండలో ఉండే ఇది ఎముకలో ఉండే మూలికి భలే ఉంది మదన్న.
మొత్తం కానీ ఇచ్చేస్తుంటే
మటన్ నాకు పక్క రాదు.
ప్రేమతో రెండు ముక్కలు వేసాను నా కోసం.
అరుణ ప్రేమతో కాదు, నువ్వు వేయించుకున్నావు. ఓడికి కూడా వేయించరా, నువ్వు వేయించుకుంటే ఓడి కూడా తినేసా.
అబద్ధాలు చెప్పా. వాడు పెద్ద మొక్క తినేవాడు ఆల్రెడీ.
ఓడు మీ తమ్ముడే కదా, ఓడికి కూడా వేయాలి కదా.
ఎంత పెద్ద మొక్క తిన్నాడు చూసినావు కదా.
వాడికి స్వార్థం.
ఓడు ఎంత పెద్దదైనా వాడు నిన్ను తల తినేవాడు వాడు.
చిన్న పిల్లకాయలు చిన్న తినాలా తెలియదు నీకా? తక్కువ తినాలా, పెద్దోడు ఎక్కువ తినాలా.
మూడో ముక్క ఇది వీడికి, మూడో ముక్క
తిన్నేరా తలకాయ గల్లా బిడ్డ కదా.
ఇదైతే
ఓడి చేప నీ చేప తినేనాడు రా. అనవా పక్కన కిందనే లాగినాడు వాడు. నువ్వు ఇటు చూస్తుంటే కెమెరా సయా.
నువ్వు చెప్తుంటే వాడు తినలేదనే, నువ్వు అన్నీ సైగ చేసి నేను చూసినాలే.
చాచా నేను చేయలేదురా నిజంగా, నా మీద పెడతారా ఎదరా నాయన, సంబంధం లేని విషయాలా. ఏరా వంకాయ ఏమి తినలేదా?
అయిపోయింది నన్ను ఇంకా లోపల
వంకాయ ఎడ తినాలా? పట్టుకుంటే ఒకటి అదే రావాలా.
లోపల లాగేసా.
చేప మాత్రం వేరే లెవెల్.
చూసారు కదా, ఈరోజు ఆ చేపను తెచ్చి రాత్రిలో అయితే చేసాం. ఇంకో తిన్నంగానే వాన వచ్చేసింది. ఆడ వరకు టైం బాగుంది.
వాన పడతా ఉంది, చినుకులు పడతా ఉన్నాయి.
చినుకులు చూడు చిన్నగా వస్తా ఉన్నాయి.
నేనైతే గబగబ గబ తినేసా, ఏడ తడిచిపోతానని. వీళ్ళిద్దరు తిన్న తర్వాత తిన్నానా, ఇంకో చినుకులు పడతా ఉన్నాయా, నాకు భయం వేసిపోయింది.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాధగా ఉన్నది అతనికే.
అంటే తినేటప్పుడు ప్రశాంతంగా తినకపోతే ఇంకా ఎందుకు అంత కష్టపడి చేసుకునేది. ఒకరంతా గబగబ చేసి తినేసా.
అవును, అది మాత్రం నిజమే. వాన వచ్చేసింది, మేము కూడా హడావిడిగా తినేసాం.
కాకపోతే మనకు మంచిగా జరిగింది. అది వండేటప్పుడు వచ్చేస్తుంటే ఇంకా ఇబ్బంది పడి ఉంటాం.
ఇంకా ఇబ్బంది పడింది, కానీ చేప మాత్రం ఎక్సలెంట్ అంతే,
నిజంగా భలే ఉంది.
అదిరిపోయింది ఫ్రెండ్, తినాలా ఒకసారి అన్న అలాంటి తినాలా.
అదిరిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి.
షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye.